మన తెలుగువారి సాంప్రదాయ వంటకం అరిసెల్ని అస్సలు కన్ఫ్యూజ్ లేకుండా కిలో కొలతలతో పాటు గ్లాసు కొలతలతో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ చేసే వాళ్ళైనా లేదా ariselu సరిగ్గా రావడం లేదు అనేవాళ్ళైనా అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక డబ్రాలో రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యం అంటే వీటిని కోటా బియ్యం కూడా అంటారు. ఇలా ఉంటాయి లావుగా, తెలియని వాళ్ళకి చూపిస్తున్నాను. ఎప్పుడైనా కానీ అరిసెలకి రేషన్ బియ్యం ఉంటేనే చాలా బాగుంటాయి. వీటిని శుభ్రంగా కడిగి రాళ్ళు ఏమి లేకుండా గాలించుకోవాలి. ఇలా కడిగిన బియ్యాన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఎంతసేపు నానితే ariselu అంత సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా నానిన ఈ బియ్యాన్ని చిల్లులు గిన్నెలో వడబోసుకోవాలి. ఇలాంటి చిల్లులు గిన్నెలో వేసుకుంటే నీళ్ళన్నీ కిందకి ఈజీగా దిగిపోతాయి. ఇక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద, ఎండకి ఆరబెట్టుకోకుండా ఇంట్లోనే ఆరబెట్టుకోండి. మరి ఎక్కువగా ఆరిపోయినా కానీ పిండి డ్రై అయిపోతే ariselu గట్టిగా వస్తాయి. అందుకని ఇలా బియ్యము తడి తడిగానే ఉండాలి, లైట్గా. ఇవి మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని నైస్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోవద్దు, మిక్సీ పాడైపోయే ఛాన్స్ ఉంది. ఇలా కొన్ని కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని ఇలా జల్లించుకోవాలి. ఉండలు ఉంటాయి కాబట్టి చేత్తో ఇలా సర్దుకుంటూ జల్లించుకోవాలి, ఉండలు ఏమీ లేకుండా. ఇలా జల్లించిన ఈ పిండిని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి ఈ రవ్వని. ఇలా నైస్గా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఏదైనా కప్పాలి, లేదంటే పిండి ఎక్కువగా ఆరిపోయినా కానీ ariselu గట్టిగా వచ్చేస్తాయి. వీటిని పక్కన పెట్టేసుకొని మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో సగం వరకు బెల్లం తీసుకున్నాను. అంటే మూడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇక ఈ బెల్లం పాకాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉండలు ఏం లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది.
మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. ఏదైనా అర్ధ కొరతలు ఉండలు ఉంటే కరిగిపోతాయి. ఈ బెల్లం పాకాన్ని ఇలా నీళ్ళలో వేసి చెక్ చేసినప్పుడు నీళ్ళలో కరగకూడదు బెల్లం పాకము. అలాగే ఇలా జెల్లీలాగా సాగకూడదు. ఇది ఇంకొద్దిసేపు టైం పడుతుంది బెల్లం పాకం రావడానికి. మరొకసారి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా నీళ్ళలో వేయంగానే కరగకూడదు, ఇలా ఉండకట్టాలి. అప్పుడే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా బెల్లం పాకం వచ్చిందనమాట. ఇంకా మరీ ఎక్కువసేపు ఉడికించుకున్నా కానీ బెల్లం పాకం గట్టిగా వస్తే ariselu కూడా గట్టిగా వచ్చేస్తాయి. ఈ మాత్రం చాలు. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని మీకు కావాలంటే వడబోసుకోండి. ఏదైనా చెత్త చెదారం ఉంటే సపరేట్ అయిపోతుంది. ఇక ఈ పాకంలో పిండి వేసేటప్పుడు చలిమిడి కంటెంట్స్ కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఉండలు కట్టకుండా నెమ్మదిగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇద్దరు ఉంటే బాగుంటుంది, ఒకరు వేయడానికి ఒకరు కలుపుకోవడానికి. పిండి మరీ గట్టిగా ఉంటే ariselu గట్టిగా వస్తాయి. అలాగే జారుగా ఉంటే చలిమిడి ముద్దని తీసుకొని అరిసెల్లాగా స్ప్రెడ్ చేసేలోపు అది జారులా అయిపోయి అరిసెల షేప్ సరిగా రాదు. ఇలాంటి స్టిక్ ఉంటే బాగుంటుంది కలుపుకోవడానికి. ఇందులో టూ త్రీ టేబుల్ స్పూన్ అంత ఘీ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఘీ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. ఇది చూడ్డానికి లూజ్గా అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఇక డ్రై అయిపోకుండా ఏదైనా క్లాత్ కప్పాలి. ప్లేట్ ఏదైనా కప్పితే దాని మీద ఆవిరికి అందులో నీళ్లు పడి ఇంకా లూజ్ అయిపోతుంది. ఇంకొద్దిసేపు తర్వాత చూడండి ఇలా అయింది, కరెక్ట్గా గట్టిపడింది పిండి. చేతికి నూనె అయినా ఘీ అయినా రాసుకొని ఈ పిండిని ఇలా ముద్దలా చేసుకోవాలి. కొద్దిగా నువ్వులు అద్దుకోవాలి. నువ్వుల ariselu కూడా చాలా బాగుంటాయి. ఇట్లా చేత్తో నెమ్మదిగా ఇలా మీకు కావాల్సిన సైజులో స్ప్రెడ్ చేసుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ మాత్రం చాలు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మరి ఎక్కువగా హీట్ అయినా కానీ మనం అరిసె వేయంగానే అరిసె పగిలిపోతుంది. నార్మల్ టెంపరేచర్లో ఉండాలి ఈ ఆయిల్ ఎప్పుడైనా కానీ. ఒకవైపు వేగిన వీటిని రెండో వైపుకి నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకోవాలి. ఈ ariselu ఎప్పుడైనా కానీ ఇలా ఆయిల్ వేయంగానే పొంగాలి. అప్పుడే మనకి ariselu బాగా వచ్చినట్టు. చూసారా ఎంత బాగా పొంగిందో, ఇలా ఉండాలి.
ఇక వీటిని ఎక్స్ట్రా చెంచాతో ఇలా బాగా ఒత్తుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కింద కారిపోతుంది. ఆయిల్ అరిసెల పీట ఉంటే ఇంకా మంచిది. అరిసె పీట లేని వాళ్ళు ఇలా ఒత్తుకోండి. ariselu ఏమాత్రం ఆవిరి పట్టకుండా పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలని స్టీల్ డబ్బాలో పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ariselu ప్రిపేర్ చేసేవాళ్ళు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఒకటికి నాలుగు సార్లు చూసి ట్రై చేయండి, వచ్చేస్తుంది. నాకైతే ఇవి రెండు గ్లాసుల బియ్యానికి ఇరవై ariselu అయ్యాయి. చాలా చాలా బాగా వచ్చాయి, సూపర్గా వచ్చాయి. మా ఇంట్లో అయితే అందరు తిన్నారు, చాలా బాగున్నాయి అన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మన ట్రెడిషనల్ sankranthispecial రెసిపీని కజ్జికాయల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. kajikayalu పీట లేకపోయినా ఎక్కువ కష్టపడకుండా చాలా తక్కువ టైంలో ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఈజీగా ఈ కజ్జికాయల్ని చేసుకోవచ్చు. పిండి పర్ఫెక్ట్గా కలుపుకుంటే పైన క్రిస్పీగా వస్తుంది. అలాగే స్టఫింగ్ రుచిగా రావాలంటే ఏ ఇంగ్రీడియంట్స్ ఎంతెంత తీసుకోవాలో కొలతలతో క్లియర్గా చెప్తాను.
ముందుగా రెండు కప్పుల మైదా పిండి తీసుకోవాలి. మీకు మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. రెండు కప్పుల మైదా పిండికి కాల్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒకవేళ ఇది లావుగా అనిపిస్తే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇదంతా బాగా పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. కొద్దిగా వేడి నూనె ఇలా వెచ్చబెట్టి వేసుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి ముందు ఇలా స్పూన్తో కలుపుకోండి. చేతితో బాగా ఒత్తుకుంటూ ఇలా బాగా నలుపుకుంటూ ఈ నూనె ఈ పిండికి పట్టేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. నూనె వేసుకోవడం వల్ల మనకి ఈ kajikayalu మంచి క్రిస్పీగా వస్తాయి. ఈ పిండి చక్కగా ఇలా బైండింగ్ అవ్వాలి. ఇలా బైండింగ్ అవ్వలేదు అంటే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే మైదా పిండికి నీళ్లు చాలా తక్కువ పడతాయి. ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీకి పిండి చాలా సాఫ్ట్గా కలుపుతాము, అలా కాకుండా ఇలా స్టిఫ్గా ఉండాలి పిండి. kajikayalu కూడా క్రిస్పీగా వస్తాయి పిండి కొంచెం స్టిఫ్గా ఉంటే.
వీటిని ఏదైనా కప్పేసి ఒక పది ఇరవై నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. వీటిని పక్కన పెట్టేసుకొని కడాయిలో ముక్కాలు కప్పు నువ్వులు వేసుకోవాలి, తెల్ల నువ్వులు. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. అస్సలు మాడిపించుకోవద్దు. ఈ మాత్రం ఇలా ఉండాలి. వీటిని పక్కన తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ అంత ఘీ వేసుకోవాలి. ఇందులో కాల్ కప్ బొంబాయి రవ్వ వేసుకొని మంచి రంగు సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి, లైట్ గోల్డెన్ కలర్. ఇలా వేయించుకున్న వీటిని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ కడాయి హీట్కే అర్ధ కొరత ఏమైనా ఉంటే వేగిపోతుంది. ఈ వేయించుకున్న ఈ నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేయించి పొట్టు తీసిన ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీల్లో కొద్దిగా యాలకులు వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటాయి. వీటిని నైస్గా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఇందులో తినే తీపిని బట్టి పంచదార వేసుకోండి. మీకు కొద్ది కొద్దిగా వేసుకొని టేస్ట్ చెక్ చేసుకొని వేసుకోండి, అంతా ఒకేసారి వేసేయకుండా. మరి ఎక్కువైనా కానీ టేస్ట్ తీపి బాగోదు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఇందులో ఇలా కోర్సుగా తురుముకున్న కొబ్బరి వేసుకోవాలి. వేయించుకున్న ఈ బొంబాయి రవ్వ వేసుకోవాలి. టూ త్రీ టేబుల్ స్పూన్ అంత ఘీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి, ఈ ఘీ ఈ పిండికి అంతా బాగా పట్టేటట్టు.
ఇలా కలుపుకున్న వీటిని పక్కన పెట్టేసుకొని ఈ పిండిని మరొకసారి బాగా ఒత్తుకోవాలి. వీటిని మూడు భాగాలుగా తీసుకొని ఇలా పొడి పిండి చల్లేసుకొని మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా చినిగిపోకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలి. బేసిక్గా మనం చిన్న ఉండలా తీసుకొని ఒత్తుకుంటూ ఉంటాము, అందులో పని ఎక్కువగా ఉంటుంది, టైం కూడా చాలా ఎక్కువ పడుతుంది ఒకరు ఉన్నప్పుడు. ఇలా చేసుకుంటే బెస్ట్. ఇలా ఒత్తుకున్న వీటిని షార్ప్గా ఉండే మూతను తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పిండిని మొత్తం జాగ్రత్తగా తీసేయాలి.
ఇందులో స్టవ్వింగ్ వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయి. తినేటప్పుడు ఆ టేస్ట్ని కూడా ఎంజాయ్ చేయవచ్చు. చూసి చూసి కొద్ది కొద్దిగా వేసుకుంటే అంతగా బాగోదు. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి తృప్తిగా తినాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా షేప్ చేసుకుంటే ఫోల్డ్ చేసేటప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. నీళ్లతో ఇలా అద్దుకోండి అంచులన్నీ. నెమ్మదిగా జాగ్రత్తగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఫింగర్స్ తోటి ఇలా ఒత్తుకోవాలి. ఏమాత్రం సరిగా ఒత్తుకోకపోయినా ఆయిల్లో వేయగానే అంతా బయటికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా డిజైన్ కోసం ఇలా ఫోర్ స్పూన్ తీసుకొని నెమ్మదిగా జాగ్రత్తగా ఇలా డిజైన్ చేసుకోవాలి. ఏ మాత్రం స్పూన్ దానికి గుచ్చుకున్నా కానీ ఆయిల్ వేయగానే అంతా పగిలి బయటికి వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసి ఇలా డిజైన్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఎంత బాగున్నాయో. అన్నీ ఇలా చేసి పక్కన పెట్టేసుకోవాలి.
కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోండి. నార్మల్ టెంపరేచర్ ఉన్నప్పుడే ఈ కజ్జికాయల్ని అందులో వేసుకోవాలి. ఏ మాత్రం ఆయిల్ ఎక్కువ హీట్ ఉన్నా కానీ పైన వేగిపోయి లోపల పచ్చిగానే ఉంటాయి. ఇవి ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. మిగతా కజ్జికాయల్ని ఇలా క్లాత్ కప్పి పెట్టుకోండి, లేదంటే డ్రై అయిపోతాయి. ఈ కజ్జికాయల్ని వేసిన వెంటనే కదిలించొద్దు, పగిలి అంతా స్టవింగ్ బయటికి వచ్చేస్తుంది. కొద్దిసేపు వదిలేస్తే అవే వేగి పైకి లేస్తాయి. ఒకవైపు వేగిన వీటిని రెండో వైపుకి నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకోవాలి. మంచి రంగు వచ్చేదాకా ఇలా వేయించుకోండి. వేయించుకున్న వీటిని పక్కన తీసుకొని మిగతావి కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. క్రిస్పీ అండ్ క్రంచీ సూపర్ టేస్ట్గా ఉండే కజ్జికాయలు మన traditional sweet recipe the best kajikayalu ready అయిపోయాయి. తుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా వస్తాయి. అంతేనండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.